మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలకు ఓదెల శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి ఆలయం ముస్తాబైంది. రంగురంగుల విద్యుత్ దీపాలతో ఆలయాన్ని అందంగా అలంకరించారు. రేపటి నుంచి ప్రారంభం కానున్న ఉత్సవాలు ఈ నెల 9 వరకు కొనసాగనున్నాయి. ఇందులో భాగంగా రోజువారీగా స్వామివారికి విశేష పూజలు నిర్వహించనున్నారు. వివిధ ప్రాంతాల నుంచి అధిక సంఖ్యలో భక్తులు తరలివచ్చి ఉత్సవాలను విజయవంతం చేయాలని నిర్వాహకులు కోరారు. పెద్దపల్లి జిల్లా ఓదెల శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి ఆలయం శివరాత్రి బ్రహ్మోత్సవాలకు సిద్ధమైంది. బ్రహ్మోత్సవాల సందర్భంగా ఆలయాన్ని సుందరంగా అలంకరిస్తున్నారు. ఆలయమంతా రంగులు వేయడంతో పాటు విద్యుత్ దీపాలతో అందంగా అలంకరించారు. 5 రోజుల పాటు జరిగే ఈ వేడుకలకు వివిధ ప్రాంతాల నుంచి పెద్ద సంఖ్యలో భక్తులు తరలిరానున్నారు. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా నిర్వాహకులు తగిన ఏర్పాట్లు చేశారు. 5వ తేదీ మొదటి రోజున ప్రత్యేక పూజలు, 6న శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి కళ్యాణం, 7న ఉత్సవమూర్తులతో గ్రామంలో శోభాయాత్ర, 8న మహాశివరాత్రి సందర్భంగా ఆలయంలో సామూహిక రుద్రాభిషేకాలు, లింగోద్భవ కాలంలో మహాన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకాలు, మహాహారతి తదితర కార్యక్రమాలు నిర్వహించనున్నారు. వివిధ ప్రాంతాల నుంచి అధిక సంఖ్యలో భక్తులు హాజరై ఉత్సవాలను విజయవంతం చేయాలని నిర్వాహకులు కోరారు.
ఇట్టి బ్రహ్మోత్సవాలకు మా ఆలయ ఈవో గారు మరియు అదేవిధంగా మా పాలకవర్గ చైర్మన్ గారు, ధర్మకర్తల మండలి సభ్యులందరూ కూడా ఇట్టి ఉత్సవాలకు అత్యంత వైభవంగా ఏర్పాటు చేస్తున్నారు. మా ఆలయ సిబ్బంది మరియు అర్చక స్వాములందరూ కూడా సమిష్టిగా ఈ బ్రహ్మోత్సవాల ఏర్పాట్లు చేస్తున్నారు. కావున భక్తులందరూ కూడా ఇట్టి మహత్తర శోభయాత్రలో పాల్గొని శ్రీ స్వామివారిని సేవించి తరించగలరు. ముఖ్యంగా మహాశివరాత్రి రోజు స్వామివారికి విశేషంగా అభిషేకాదులు మరియు పూజా కార్యక్రమాలు జరపడుతూ ఉంటాయి. భక్తులకు ముఖ్యంగా ఏమిటంటే ఈ మహాశివరాత్రి ఎవరైతే అభిషేకం చేసుకుంటారో సంవత్సర ఫలితం దక్కుతుంది. కావున భక్తులందరూ కూడా ఇట్టి అవకాశాన్ని వినియోగించగలరు. ఇటు రథోత్సవంలో పాల్గొని శ్రీ స్వామివారిని సేవించి తరించగలరు. అదేవిధంగా విశేషంగా లింగోద్భవ కాలంలో స్వామివారికి మహాన్యాసపూర్వక ఏకాదశాభిషేకము, అదేవిధంగా భక్తులందరూ కూడా లింగోద్భవ కాలంలో దర్శన భాగ్యం ఉంటుంది. మరియు భక్తుల వినోదార్థము సాంస్కృతిక కార్యక్రమాలు కూడా జరపడుతూ ఉంటాయి.